వామ్మో, వైజాగ్ లో ఏంటి ఇంత గందరగోళం? ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఎందుకని ఇంతమందిని మన వైజాగ్ పోలీసులు ఎక్కడికో తీసుకుని వెళ్తున్నారు? ఆగండి ఆగండి, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మన వైజాగ్ కమిషనర్ గారే వీళ్ళందరినీ తీసుకుని రమ్మని జీవో పాస్ చేశారు. మ్యాటర్ ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ లో మిస్సింగ్ కేసులు చాలానే ఉన్నాయి. అసలు మిస్ అయిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మన ఏరియాలో ఉండే టెంపుల్స్ దగ్గర, మనం ఆగే సిగ్నల్స్ దగ్గర, మనం వెళ్ళే రోడ్ల మీద చాలా మంది బెగ్గర్స్ గా కనిపిస్తున్నారు. ఈ విషయం మీకు తెలిసిందే. అయితే ఇక మీదట వైజాగ్ లో ఒక్క బెగ్గర్ కూడా ఉండకూడదని, ఎవరింటికి వాళ్ళని పంపించి ఇల్లు లేని వాళ్ళకి మంచి షెల్టర్ కల్పించాలని చాలా పెద్ద బాధ్యతనే తీసుకున్నారు మన వైజాగ్ కమిషనర్ గారు. దీంతో పాటు మన వైజాగ్ లోనే ఏం జరిగినా మేమున్నామంటూ ముందడుగు వేసిన మన వైజాగ్ వాలంటీర్ల టీం మొత్తం పోలీసులతో చేతులు కలిపి వైజాగ్ లో ఉన్న బెగ్గర్లందరినీ ఆటోల మీద, జీపుల మీద, బస్సుల మీద కొన్ని వందలాది మంది బెగ్గర్ని సేవ్ చేసి మన వైజాగ్ కమిషనర్ గారి ఆఫీస్ కి తీసుకుని వచ్చారు. మన పోలీసులు అయితే అన్ని మర్చిపోయి మానవత్వంతో ఎంత మంచిగా చూసుకుంటున్నారు మీరే చూడండి. అంతేకాకుండా బెగ్గర్స్ అందరికి కటింగు, సేవింగ్, బాతింగ్ చేయించి అందరికీ మంచి మంచి బట్టలు వేసి హీరోలా రెడీ చేశారు చూడండి. తీసుకుని వచ్చిన ప్రతి ఒక్కరికి పోలీసులు మన వైజాగ్ వాలంటీర్ల సహాయంతో అందరికీ టిఫిన్లు పంచారు. వాళ్ళు తిన్న తర్వాత మధ్యాహ్నం భోజనాలు రెడీ చేసి మన కమిషనర్ గారి చేతుల మీదుగా వాళ్ళకి భోజనాలు పెట్టారు. అంతేకాకుండా వాళ్ళకి ఏం కావాలో నేరుగా మన కమిషనర్ గారే వెళ్ళి కనుక్కొని వాళ్ళతో పాటుగా భోజనం చేశారు. మన కమిషనర్ గారు చెప్పినట్లుగా మిస్ అయిన వాళ్ళలో చాలా మందిని మన పోలీస్ శాఖ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. వాళ్ళందరినీ మళ్ళా ఇంటికి పంపించే ప్రయత్నాలు చేశారు. ఇల్లు లేని వాళ్ళకి మన వైజాగ్ లోనే ఉన్న షెల్టర్ హోమ్స్ కి పంపించేశారు.